హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to Bhargavi kitchen. ఈరోజు రథసప్తమి స్పెషల్గా బెల్లం పొంగల్ అనేది ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా చేసుకోవాలో చూపించిపోతున్నాను. అంతా మీకు సింపుల్ ప్రాసెస్లోనే ఒకే ఆ కొలత ప్రకారం మీకైతే ఇక్కడ చూపించిపోతున్నానండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me support అనేది నాకు ఎప్పుడూ ఉండాలి. ఇక నేను ఒక బౌల్లోకి అయితే ఒక గ్లాస్ దాకా సోనా మసూరి రైస్ అనేది తీసేసుకుంటున్నాను. మనం నార్మల్గా రెగ్యులర్గా యూస్ చేసే రైసే. దీనిలోకి నేను ఇక్కడ పావు కప్పు దాకా సాయి పెసరపప్పు తీసేసుకుని ఇక్కడ రైస్ని పప్పుని ఒకసారి కడిగి వాష్ చేసి తీసేసుకుంటున్నానండి. ఇక్కడ దీనిలోకి ఫుల్గా రైస్ మునిగేంత వరకు వాటర్ అనేది తీసేసుకుని ఒక పది నిమిషాలు అనేది రైస్ అనేది పక్కన పెట్టేసేసుకుంటున్నాను. దీనివల్ల మనకి కొంచెం రైస్ అనేది త్వరగా ఉడుకుతుంది. ఇక నేను ఏ బౌల్లోకి అయితే నేను పొంగల్ అనేది ప్రిపేర్ చేయాలనుకుంటున్నానో ఆ బౌల్లోకి ఇక్కడ నేను రెండు గ్లాసుల వరకు పాలు అనేవి తీసేసుకుంటున్నాను. అంటే నేను ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నానో అదే గ్లాస్తో నేను ఇక్కడ రెండు గ్లాసుల వరకు పాలనైతే తీసేసుకుంటున్నాను. ఫుల్లీ క్రీమ్ మిల్కే తీసేసేసుకుంటున్నాను. అదేవిధంగా దీనిలోకి ఒక గ్లాస్ దాకా నార్మల్ వాటర్ కూడా తీసేసుకుని ఇక్కడ అంటే మొత్తంగా నేను రెండు గ్లాసుల పాలు ఒక గ్లాసు వాటర్ అనేది తీసేసుకుని ఇంకా స్టవ్ మీద పెట్టేసేసుకుని పాలు అనేవి ఒక పొంగు వచ్చేంత వరకు ఉంచేసుకుంటున్నాను. ఇలా పాలు అనేది ఒక పొంగు వచ్చాక దీనిలోకి అయితే మనం తీసుకున్న రైస్ ఉంటుంది కదా, రైసు పప్పు ఆ మిక్సర్ని ఇక్కడ దీనిలోకి జస్ట్ ఆ రైస్ వరకే తీసేసుకుంటున్నాను. వాటర్ అనేవి ఏవి రాకోకుండా రైస్ వరకే తీసేసుకుని మనం రైస్ అనేది ముందుగా నానబెట్టుకుని ఉండటం వల్ల చక్కగా రైస్ అనేది మనం కుక్ అవ్వడానికి ఎక్కువ సమయం అనేది ఏది పట్టదండి, చాలా త్వరగా కుక్ అవుతుంది. ఇక నేను కంప్లీట్గా రైస్ వరకే తీసేసేసుకుంటున్నాను. ఇలా రైస్ తీసేసుకున్నాక మొత్తాన్ని అయితే ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటున్నాను. మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, ఇప్పుడు వరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me support అనేది నాకు డెఫినెట్గా కావాలి. అదేవిధంగా ఇక్కడ ప్రాసెస్లోకి వెళ్ళిపోతే దీనిలోకైతే కొంచెం పచ్చి జీడిపప్పు అంటే జీడిపప్పుని ఇక నేను వేయించుకోకుండా జస్ట్ కొన్ని జీడిపప్పు వరకు ఇక్కడ తీసేసేసుకుంటున్నానండి. దీనివల్ల దీనివల్ల పొంగలి మరింత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు నీకు రైస్ అనేది కుక్ అయింది లేనిది అనేది ఒకసారి ఒక మెతుకు తీసుకుంటే మనకి కంపల్సరీ రైస్ అనేది మనకి మామూలు రైస్ కనుక ఏ విధంగా అయితే కంప్లీట్ కుక్ అవుతాయో సేమ్ అదే విధంగా మనం తీసుకున్న రైస్ అనేది కంప్లీట్గా కుక్ అయిన తర్వాత మాత్రమే బెల్లం అనేది యాడ్ చేసుకోవాలి పొంగల్లోకి. అప్పుడే మనకి రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. లేదు అంటే కనుక ఏమాత్రం సెవెంటీ పర్సెంట్ కుక్ అయినా సరే అది గట్టిగా రాయిలాగా ఉంటుంది. అంటే రైస్ అనేది కంప్లీట్గా కుక్ అవ్వకుండా బెల్లం అనేది ఎప్పుడూ తీసుకోవద్దండి. అలా తీసుకుంటే బియ్యపు గింజల్లాగా రైస్ అనేది ఉంటుంది. సో నేను ఇక్కడ కంప్లీట్గా రైస్ కుక్ అయ్యాక దీనిలోకి ఒక కప్పు దాకా నేను బెల్లం తురుమునైతే తీసేసేసుకుని మరొక పది నిమిషాలు అనేది చక్కగా మీడియం ఫ్లేమ్లో కుక్ చేసేసేసుకుంటున్నాను. హై ఫ్లేమ్లో పెట్టొద్దు ఈ టైంలో, ఎందుకంటే ఈజీగా కింద అడుగు అనేది మాడిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ దీనిలోకి వన్ స్పూన్ ఇలాచీ పౌడర్, అదేవిధంగా నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా దీనిలోకి ఫైనల్గా యాడ్ చేసేసేసుకుంటున్నాను. ఇలా ఒక్కసారి మరొకసారి మొత్తాన్ని మిక్స్ చేసేసేసుకుని మొత్తం కంప్లీట్గా పాలనేవి ఇంకిపోకోకుండానే ఇలా కొంచెం మనకి పొంగలిలో ఆ చెమ్మ ఉన్నప్పుడే మనకి స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. పూర్తిగా మనకి పాలనేవి ఎగిరిపోతే మనకి ఆరేసరికల్లా పొంగలి అనేది గట్టిపడిపోతుంది, మరీ అంత టేస్ట్ అనిపించదు. మనకి ఆరే కొద్దీ ఎప్పుడు పొంగలి అనేది కొంచెం గట్టిపడుతూ ఉంటుంది కాబట్టి కొంచెం మనకి ఆ చెమ్మగా ఉన్నప్పుడు దించుకుంటే దాని టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ రథసప్తమికి నా బెల్లపు పొంగలి అన్నం అనేది రెడీ అయిపోయింది. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. డెఫినెట్గా మరి మీరు ట్రై చేసి మరి మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thanks for watching. Thank you so much. Please like, share and subscribe.